Good morning friends, welcome to our channel Ujwala studies. మరి ఈ రోజున మనము DSCకి సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి సోషల్కి సంబంధించి మొఘల్ సామ్రాజ్యం ఈ లెసన్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ చూడండి. మొఘల్ సామ్రాజ్యంలో DSCకి సంబంధించి కొన్ని ముఖ్యమైన బిట్స్. భారతదేశంలో మొఘల్ సామ్రాజ్య చరిత్ర ఎక్కడి నుండి ఎక్కడి వరకు కొనసాగింది? ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం 1526 నుంచి క్రీస్తు శకం 1857. అదేవిధంగా ఢిల్లీ సుల్తాన్లలో చివరి పాలకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి ఇబ్రహీం లోడి. మొదటి పానిపట్టు యుద్ధం ఎప్పుడు జరిగింది? అదేవిధంగా ఎవరెవరికి జరిగింది? మరి క్రీస్తు శకం 1526లో బాబర్కు అదేవిధంగా ఇబ్రహీం లోడికి మరి మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి బాబర్. నెక్స్ట్, మొఘల్ సామ్రాజ్యం ఎక్కడి నుండి ఎక్కడి వరకు స్థాపించబడింది? మరి మొఘల్ సామ్రాజ్యం తూర్పున బెంగాల్ నుండి పశ్చిమాన ఆఫ్ఘనిస్తాన్ వరకు, అదేవిధంగా ఉత్తరాన హిమాలయాల నుండి దక్షిణాన గోల్కొండ వరకు విస్తరించబడింది. నెక్స్ట్, బాబర్ మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి కాలం క్రీస్తు శకం 1526 నుంచి 1530, అంటే కేవలము చాలా తక్కువ పీరియడ్ బాబరు మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించడం జరిగింది. నెక్స్ట్, ఏ మొఘల్ సామ్రాజ్య పాలకుడు టర్కీ సాహిత్యంలో గొప్ప కవి మరియు ప్రకృతి ప్రేమికుడు? ఆన్సర్ వచ్చేసి బాబర్. యుద్ధ వ్యూహాలను రూపొందించడంలో ఏ మొఘల్ సామ్రాజ్య పాలకుడు గొప్ప మేధావి? ఆన్సర్ వచ్చేసి బాబర్. నెక్స్ట్, బాబర్ ఏ సంవత్సరంలో మరణించాడు? క్రీస్తు శకం 1530. మరి ఇతను 1526 నుంచి 1530 వరకు మాత్రమే పరిపాలించాడు. ఎందుకంటే 1530లో అతడు చనిపోవడం జరిగింది. మరి బాబర్ తండ్రి ఏ వంశానికి చెందినవాడు? ఆన్సర్ వచ్చేసి తైమూర్. అదేవిధంగా బాబర్ తల్లి ఏ వంశానికి చెందినవారు? చంగీజ్ ఖాన్. మొఘల్ అనే పదం ఏ పదము నుంచి వచ్చినది? మరి ఈ పదం వచ్చేసి మంగూల్ అనేటువంటి పదం నుంచే మనం ఈ రోజున ఉపయోగిస్తున్నటువంటి మొఘల్ అనే పదము రావడం జరిగింది. మొఘల్ పాలకులలో రెండవ వాడు? ఆన్సర్ వచ్చేసి హుమయాన్. సింహాసనంను అధిష్ఠించే నాటికి అనుభవం లేకపోవడంతో తన సోదరుల నుండి తీవ్రమైన ప్రతిఘటనను ఎదుర్కొన్నటువంటి మొఘల్ రాజు ఎవరు? ఆన్సర్ వచ్చేసి హుమయాన్. అదేవిధంగా చౌసా యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆన్సర్ క్రీస్తు శకం 1539. అదేవిధంగా కనౌజ్ యుద్ధం ఎప్పుడు జరిగింది? క్రీస్తు శకం 1540.
చౌసా, కనౌజ్ యుద్ధాలు ఎవరెవరికి మధ్యలో జరిగాయి? మరి ఈ రెండు యుద్ధాలు కూడా షేర్షా మరియు హుమయాన్ వీరిద్దరికి మధ్యలో. మరి ఈ చౌసా అనేటువంటి యుద్ధం 1539లోను, కనౌజ్ యుద్ధం 1540లోను మరి జరగడం జరిగింది. షేర్షా హుమయాన్ను ఓడించిన తర్వాత అతడు ఎక్కడకు పారిపోయాడు? ఇరాన్. నెక్స్ట్, ఇరాన్లో హుమయాను ఎవరి యొక్క సహాయం తీసుకున్నాడు? మరి షేర్షాని హుమయాన్ ఓడించిన తర్వాత అతనికి ఇరాన్ పారిపోవడం జరిగింది. మరి అక్కడ వచ్చేసి సఫావిద్ షా అనేటువంటి వ్యక్తి యొక్క సహాయాన్ని ఈ షేర్షా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, హుమయాన్ ఢిల్లీని ఏ సంవత్సరంలో స్వాధీనం చేసుకున్నాడు? క్రీస్తు శకం 1555లో. అంటే హుమయాన్ అక్కడ ఇరాన్లో సఫావిద్ సహాయంతో తిరిగి 1555లో ఢిల్లీని స్వాధీనం చేసుకున్నాడు. హుమయాన్ ఏ సంవత్సరంలో మరణించాడు? ఆన్సర్ వచ్చేసి క్రీస్తు శకం 1556. షేర్షా సూర్ ఏ వంశానికి చెందిన నాయకుడు? ఇతను వచ్చేసి షేర్షా ఏ దేశానికి చెందిన నాయకుడు? ఆఫ్ఘన్. నెక్స్ట్, షేర్షా తన సామ్రాజ్యాన్ని ఎంతవరకు విస్తరించాడు? మరి షేర్షా వచ్చేసి కాబూల్ నుండి బెంగాల్ వరకు మరియు మద్వా వరకు తన యొక్క సామ్రాజ్యాన్ని విస్తరించాడు. షేర్షా ఎప్పుడు మరణించాడు? క్రీస్తు శకం 1545లో ఫిరంగి ప్రేలుడు కారణంగా మరి షేర్షా చనిపోవడం జరిగింది. మరి షేర్షా యొక్క పరిపాలనా కాలం ఎప్పుడు? ఇతను 1540 నుంచి 1545 వరకు ఇతడు పరిపాలన చేయడం జరిగింది. మరి హుమయాన్ తర్వాత మరి నెక్స్ట్ మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి వచ్చేసి అక్బర్. మరి ఇతని యొక్క పీరియడ్ వచ్చేసి 1556 నుంచి 1605. మరి హుమయాన్ మరణించే నాటికి అక్బర్ వయస్సు ఎంత? కేవలం అతనికి 13 సంవత్సరాల వయసు మాత్రమే ఉండడం జరిగింది. అక్బర్ సంరక్షకుడు ఎవరు? బైరామ్ ఖాన్. రెండవ పానిపట్టు యుద్ధం ఎప్పుడు ఎవరికి మధ్య జరిగింది? మరి రెండవ పానిపట్టు యుద్ధం క్రీస్తు శకం 1556లో హేముకి అక్బర్కి మధ్య జరగడం జరిగింది. అక్బర్ ఎవరిని వివాహం చేసుకున్నాడు? జైపూర్ యువరాణి అనేటువంటి జోధాబాయిని అక్బరు వివాహం చేసుకోవడం జరిగింది. అక్బర్ తన ఆస్థానంలో ఉన్నత పదవులను అలంకరించినటువంటి రాజపుత్రులు ఎవరు? మరి ఆన్సర్ వచ్చేసి రాజ్మాన్ సింగ్, అదేవిధంగా రాజా తోడర్మల్, అదేవిధంగా రాజా భగవాన్ దాస్.
నెక్స్ట్, అక్బర్ అధికారాన్ని అంగీకరించకుండా పోరాటం కొనసాగించిన మేవాడ్ పాలకుడు ఎవరు? మరి చాలామంది అక్బర్ యొక్క అధికారాన్ని అంగీకరించారు, కానీ మేవాడ్ పాలకుడైనటువంటి మహారాణా ప్రతాప్ ఇతను మాత్రం అక్బర్ యొక్క అధికారాన్ని మరి అంగీకరించకుండా అతనికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగించాడు. అక్బర్ ఆస్థానంలో గొప్ప గాయకుడు ఎవరు? ఆన్సర్ వచ్చేసి రాజా బీర్బల్. అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించినటువంటి మహిళ ఎవరు? మరి అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించినటువంటి వ్యక్తిగా మరి మహారాణా ప్రతాప్ ఉన్నాడు. మరి అదేవిధంగా మహిళ అయితే అహ్మద్ నగర్ రాణి అనేటువంటి చాంద్ బీబీ. మరి ఈమె వచ్చేసి అక్బర్ అధికారాన్ని వ్యతిరేకించినటువంటి మహిళ. మరి ఈ బిట్టుని DSCకి చాలాసార్లు అడగడం జరుగుతూ ఉంది. దీన్ని మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. నెక్స్ట్, జహంగీర్. అక్బర్ తర్వాత పరిపాలన చేసినటువంటి వ్యక్తి జహంగీర్. మరి ఇతను 1605 నుంచి 1627 వరకు పరిపాలన చేశాడు. అక్బర్ తర్వాత వచ్చినటువంటి మొఘలు చక్రవర్తి ఎవరు అంటే జహంగీర్. మరి ఇతన్నే సలీం అని కూడా పిలవడం జరుగుతుంది. మరి నెక్స్ట్, ప్రపంచ విజేత అనేటువంటి బిరుదు గలటువంటి వ్యక్తి ఎవరు? జహంగీర్. పక్షులు, మొక్కలు, జంతువులు పరిశీలించి విలువైన అంశాలను బోధించినటువంటి మొఘలు సామ్రాజ్య చక్రవర్తి ఎవరు? ఆన్సర్ వచ్చేసి జహంగీర్. పక్షులంటే అమితమైన ప్రేమ కలిగిన మొఘల్ సామ్రాజ్య చక్రవర్తి ఎవరు? జహంగీర్. మరి జహంగీర్ తర్వాత నెక్స్ట్ పరిపాలనకు వచ్చినటువంటి వ్యక్తి షాజహాన్. మరి ఇతని యొక్క పరిపాలనా కాలం 1628 నుంచి 1658. మరి జహంగీర్ కుమారుడు ఎవరు అంటే షాజహాన్. మరి ఇతనికి ఖుర్రం అనేటువంటి బిరుదు కలదు. ఎవరి పాలనలో మొఘలు సామ్రాజ్యం సాంస్కృతిక వైభవంలో ఉన్నత స్థాయికి చేరింది? ఆన్సర్ వచ్చేసి షాజహాన్. అంటే చాలామంది చక్రవర్తులు పరిపాలించారు, కానీ సాంస్కృతిక వైభవం మాత్రం షాజహాన్ పరిపాలన చేసే కాలంలోనే బాగా ఉన్నత స్థాయికి రావడం జరిగినది. మరి నెక్స్ట్, షాజహాన్ కట్టించినటువంటి కట్టడాలు ఏవి? మరి అతను కట్టించినటువంటి కట్టడాలు వచ్చేసి ఆగ్రాలోని తాజ్మహల్, అదేవిధంగా ఢిల్లీలోని జామా మసీద్, దీన్నే ముత్యాల మసీద్ అని కూడా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎర్రకోట. మరి ఈ మూడింటిని కూడా ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్ కానీ, ఢిల్లీలో ఉన్నటువంటి జామా మసీద్ కానీ, ఎర్రకోట, ఈ మూడింటిని కూడా కట్టించినటువంటి మొఘల్ సామ్రాజ్య పరిపాలకుడు షాజహాన్. మనకు చాలాసార్లు DSCలో ఎర్రకోటను కట్టించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పేసి క్వశ్చన్ని అడగడం జరుగుతూ ఉంటుంది.
షాజహాన్ కుమారుల మధ్య వారసత్వంపై ఎప్పుడు వివాదం ఏర్పడింది? క్రీస్తు శకం 1658. మరి షాజహాన్ తర్వాత మొఘల్ సామ్రాజ్యాన్ని అధిష్ఠించినటువంటి చక్రవర్తి ఎవరు? మరి ఆ తర్వాత వచ్చినటువంటి వ్యక్తి ఔరంగజేబు. మరి ఇతని యొక్క పరిపాలనా కాలం 1658 నుంచి 1707. మరి ముస్లిం మతాచారాల పట్ల శ్రద్ధాభక్తులు కలిగి ఉండి ఖురాన్ బోధనలకు అనుగుణంగా జీవితాన్ని గడిపిన మొఘల్ సామ్రాజ్య పాలకుడు అంటే మనకు వచ్చేసి ఔరంగజేబు. నెక్స్ట్, భారతదేశానికి చక్రవర్తి అయిన తన సొంత ఖర్చుల కోసం టోపీల కుట్టినటువంటి మొఘల్ సామ్రాజ్య పాలకుడు కూడా ఎవరు అంటే ఔరంగజేబు. మరి ఔరంగజేబుపై తిరుగుబాటు చేసినటువంటి పాలకులు వచ్చేసి గురు తేజ్ బహదూర్, అదేవిధంగా గురు గోవింద్ సింగ్, అదేవిధంగా శివాజీ. మరి వీళ్ళు ముగ్గురు కూడా ఔరంగజేబుపై తిరుగుబాటు చేసినటువంటి పరిపాలకులు. నెక్స్ట్, స్వతంత్ర మరాఠా సామ్రాజ్యాన్ని స్థాపించినది ఎవరు? శివాజీ. నెక్స్ట్, ఔరంగజేబు బీజాపూర్ గోల్కొండలను ఎప్పుడు జయించాడు? మరి ఔరంగజేబు క్రీస్తు శకం 1685లో బీజాపూర్ను, అదేవిధంగా క్రీస్తు శకం 1687లో గోల్కొండను జయించాడు. మరి ఇంతవరకు మనం మొఘల్ సామ్రాజ్యంలోని కొన్ని ముఖ్యమైన బిట్స్ని చూడడం జరిగింది. ఇంకా కొన్ని బిట్స్ ఉన్నాయి, వాటిని మరి నెక్స్ట్ వీడియోలో మరి చూపించడం జరుగుతుంది. మా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని, షేర్ చేయాలని కోరడం జరుగుతుంది.